రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. P M Kisan twenty ఇన్స్టాల్మెంట్కి సంబంధించి మనకైతే డేట్ అయితే అనౌన్స్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. దీనికి సంబంధించి కూడా పూర్తి సమాచారం మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్తగా వస్తున్నారు అందరికీ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ప్రతి ఒక్కరైతే గంట సింబల్ నొక్కైతే ప్రతి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే మనకు అకౌంట్లోకి అయితే త్వరలోనే రైతుల ఖాతాలోకి అయితే మోడీ పీఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే విడుదల చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వాలకైతే ఈ యొక్క పథకం అనేది అయితే వర్తిస్తుందన్నమాట. ఈ ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి అయితే ముందుగా వచ్చేసి అయితే మీరు ఈకేవైసీ ప్రక్రియ ప్రతి ఒక్కరు రైతుకున్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ఏపీ తెలంగాణ ప్రజలకు ఇది ఒక రకంగా శుభవార్తనే చెప్పవచ్చు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తాజాగా పీఎం కిసాన్ యోజన డబ్బులు అయితే విడ ఇరవై విడత నిధులు విడుదల చేసేందుకు సిద్ధమవనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ యొక్క పంతొమ్మిదవ విడత అనేది ఫిబ్రవరి నెలలో చివరిసారిగా పీఎం కిసాన్ యోజన డబ్బులు నేరుగా రైతుల అకౌంట్లో డిపాజిట్ చేశారు. అయితే ఈ నేపథ్యంలో రైతులకు జూలై నెలలో నేరుగా డబ్బులు అయితే ఈ యొక్క ఖాతాలోకి అయితే జమ అయినట్లయితే తెలుస్తుంది. సో ఇప్పుడు వరకు చూసుకున్నట్టయితే ఇరవై విడత డబ్బులు ఏవైతే ఉన్నాయో మనకు ఈ యొక్క జూలై నెలలో చూసుకున్నట్టయితే మొదటి వారంలోగానైతే పీఎం కిసాన్ రైతుల అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అనేది కేంద్ర ప్రభుత్వం అనేది ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఖాతాలో జమ చేయనున్నట్లయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా మనకి ఇది ఇలా ఉంటే తెలంగాణ రైతులు పీఎం కిసాన్ యోజన పథకం డబ్బులు కనుక పొందినట్లయితే అదనపు ప్రయోజనం పొందుతారని అయితే చెప్పవచ్చు. ఉదాహరణకు ఈ యొక్క పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే తెలంగాణ రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది మనకి ఈ యొక్క పథకం కోసం అయితే చాలా ఎదురు చూస్తున్నారన్నమాట. రైతన్నలు అయితే చాలామంది రైతన్నలు అయితే వ్యక్తం అయితే చేయడం అయితే జరిగింది. అయితే అదనపు ప్రయోజనం పొందుతారని అయితే చెప్పవచ్చు. ఉదాహరణకు ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రం ఉన్న రైతులకు రైతు భరోసా కింద ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున అరవై వేల రూపాయలు అందుకున్నట్లయితే పీఎం కిసాన్ యోజన డబ్బులు ఆరు వేల రూపాయలు కలిపితే ఆరు వేల ఆరు వందలు. అంటే ఇప్పుడు ఒకవేళ మనకు అంటే మొన్న చూసుకున్నట్టు వానాకాలం సీజన్కి సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం అనేది ఈ యొక్క డబ్బులు అనేవి విడుదల చేయడం అయితే జరిగింది. వానాకాలం సీజన్ రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా. అదేవిధంగా మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడుతున్నట్లయితే తెలుస్తుంది. ఇదిలా ఉంటే పీఎం కిసాన్ యోజన డబ్బులు రైతుల అకౌంట్లో ప్రతి సంవత్సరం మూడు దేశాలు పడతాయి. అందులో మొత్తం మూడు విడతలుగా చూసుకున్నట్టయితే ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున రైతుల అకౌంట్లో జమ చేస్తున్నారు. అయితే ఈ డబ్బులను కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో కానీ రుణం రూపంలో కానీ అందించడం లేదు. వీటిని ఫైనాన్షియల్ అసిస్టెన్స్ వచ్చేసి రూపం అంటే ఈ యొక్క ఆర్థిక సాయం అనేది కూడా మీరు మీ సొంత అవసరాల కోసం కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అయితే రైతులు ఉపయోగించుకోవచ్చు అన్నమాట. కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఇది ఒక పెద్ద శుభవార్త. త్వరలో చూసుకున్నట్టయితే మరో రెండు రోజులలో పీఎం కిసాన్ డబ్బులు అనేవి రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క తాజా లేటెస్ట్ information తప్పకుండా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ అయితే ప్రతి ఒక్కరైతే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి మిత్రమా. జై హింద్.